అందరికీ నమస్కారం నా పేరు బుర్ర రామదేవి వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్ ఈ ఛానల్ ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోలు ముందు ముందు మీ ముందుకు తీసుకురావస్తా నాకు సహకరించండి నమస్కారం జూలై 2న మీతో సోదరుడిగా నరేంద్ర రెడ్డి పక్కన పెట్టేసి నరేంద్ర రెడ్డి ఒక సోదరుడిగా నరేందర్ అన్నగా మీలో నేను అనుకుంటున్నాను ఎంత మంది ఎక్కడ పోటీ చేసిన మేయరా నేను కాదు ఏం చేసేది కాదు ఎవరు మేయర్ అయినా ఏదైనా పర్లేదు ప్రతి కార్పొరేటర్ నా నేను చేస్తాను వద్ద ప్రోగ్రామ్ కూడా ఎవరెవరికి అవసరం ఉందో కొద్దిమంది మంది ఇండిపెండెంట్ వెళ్తున్నారు కొంతమంది ఎక్కడ కాలతో వెళ్తున్నారు కదా ఎవరెవరికి ఇంకా నీడ్ ఉందో నేను వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేస్తానని చెప్పి చెప్తున్నా చెప్తున్నాను బదులు మధ్యాహ్నం భోజనం నుంచి సాయంత్రం టీ స్నాక్స్ వరకు అన్నీ కూడా నేను చేస్తాను మీకు ఏం అవసరం లేదు ఎవరెవరికి హెల్ప్ ఉందో నేను చేస్తా అంటే ఎందుకని ఎందుకంటే అందరికి అవకాశం ఇవ్వాలి చాలా మంది ఉన్నారు పోటీలో కదా కాబట్టి నీడ్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా నేను చేస్తాను పోస్టర్ నేను పట్టించుకో ఎందుకంటే కలిసి కట్టుగా ఉన్నామని ప్రూవ్ చేయాలి దయచేసి ఇప్పటి నుంచి సభ్యులుగా భావించాలి కానీ పైన ఉన్న వాళ్ళకి ఏమైనా విభేదాలు విభేదాలు ఉండకూడదు ఇది మనం ఇప్పుడు అన్న చెప్పినట్టు కరీంనగర్ వీక్ వీక్ అనేది ఎక్కడ వీక్ అవుతుంది అంటే మనం కొద్ది మంది కొద్ది మందికి అటాచ్డ్ అవ్వడం అనేది జనరల్ వీక్ అనేది నిరూపిస్తాం కానీ అందరికి వెళ్దాం నష్టం ఎవరు ఉందండి ఎవరు అటెండ్ చేద్దాం ఎవరు సహాయం చేద్దాం అందరికి అందరికీ సహాయం తీసుకుందాం ఒక కారు వెళ్లిచాలి రాజేంద్రరావు అన్న దగ్గర తీసుకొని ఇంకొక అన్న దగ్గర తీసుకోండి నష్టం లేదు ఐ డోంట్ మైండ్ తీసుకు నష్టం లేదు కొత్తపల్లిలో ఇప్పుడు ఐదు గ్రామాలు ఉన్నాయని చెప్పేసి స్వామి గౌడ్ గారు చెప్పారు పన్నెండు కార్లు తనకు అవసరం ఉన్నాయన్నారు పన్నెండులో నేను ఒక నాలుగు కార్లు నా ఇస్తాను స్వామి గౌడ్ గారు మహిళలకు ఒక బస్ ఏమంటే మీరు కలిసి కట్టి వస్తున్న అభ్యంతరం లేదంటే ఒక ఏసీ బస్ మీకు ఇస్తాను నేను మహిళలకి లేదు సార్ ఈ కాలంలో మాకు బస్ ఎందుకంటే మహిళలకు కూడా నా వంతు నేను ఒక మూడు కార్లు నేను ఇస్తాను మూడు ఇక్కడ ఉన్న ఐదుగురు అంటే నేను మీ అందరికీ మంచిగా కారు ఇస్తాను మీరు టీమ్ వేసుకుని రావచ్చు అభ్యంతరం అర్థాయకుడు ఉన్న వేదిక పై ఉన్న మాజీ కార్పొరేటర్లందరికీ కూడా నా తరపున నేను ఒక కార్ ఫుల్ ఫ్లెడ్ జరిగా హండ్రెడ్ మీకు ఏమి లోటు లేకుండా నా తరపున ఒకటి మీకు ఇస్తా మిగతా ఇంకా నుంచి మీరు గ్యాదర్ చేసుకుని నష్టం లేదు ఎందుకంటే అందరికీ కూడా చాలా ఇబ్బందులు ఉన్నాం ఎవరు కూడా అందరూ బాగా గతంలో కానీ ఎప్పుడు కానీ ఇక్కడ సంపాదించుకుని సౌండ్ గా ఉన్నా ఏం కాదు ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈసారి మనం అంటే ఏదో చూపించాలని ఒక కసి అందరిలోపల ఉంది కాబట్టి అందరూ ఒకరితో సాయం చేసుకుంటే మాత్రమే ఇది సాధ్యమైతుంటది కాబట్టి తప్పకుండా ఎల్లుండే రెడ్డి ప్రోగ్రామ్ కి నా వంతుగా ఎక్కడ ఎలాంటి అన్కండీషనల్ గా ఓకే నరేందర్ రెడ్డి పేరు ఫోటో అన్నది ఏమీ లేకుండా ఖచ్చితంగా నేను నిస్వార్థంగా మీ అందరికీ బాధగా ఉండడానికి మాత్రమే రోజు మీటింగ్ ఏర్పాటు చేశాను కాబట్టి ఎస్ ఎక్కువ మంది మనం రావడమే మన పని అలా అని చెప్పేసి ఊరికే నేను డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళు ఇప్పుడు అవసరం లేదు ఇది మనం శ్రద్ధని కావడానికి కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం ఉన్నవాళ్ళు రేపొద్దున ఖచ్చితంగా నేను కాంగ్రెస్ జెండా మోయగలని ఏ పరిస్థితిలోనే అనుకున్న వాళ్ళని మాత్రమే మనం తీసుకెళ్దాం ఇక్కడ మా గోపాల్ ఇక్కడ ఉన్నాడు నేను వైట్ కోలు పెడతాను ఎవరెవరికి ఏమేమి కారు కావాలి మీ పేరు డిజిగ్నేషన్ మీ ఫోన్ నంబర్ ఇవ్వండి ఇంత ముందు అన్న చెప్పినట్టుగా అందరం కూడా ఒక దగ్గర నుంచి వెళ్దాం మన డిసిసి ఆఫీస్ నుంచి అందరం ఎవరి అయినా పర్లేదు వంద కార్లు కలిసి కట్టిగా అందరం కలిసి వెళ్ళాము అనుకుంటే అదొక మంచి వాయిస్ వెళ్తుంది ఎస్పీ వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ గ్రాఫ్ తగ్గింది అని అనిల్ కూడా అదే విషయం చెప్తున్నాడు దీన్ని మనం ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి ఓకే ఉపయోగించుకొని రేపటి మన ప్రోగ్రామ్నే నే కరీంనగర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ వాళ్ళు ఐకమత్యంగా ముందుకు వెళ్తున్నారు ఒక వంద కార్లు వెళ్తున్నాయని మనం ప్రూవ్ చేయాలి దానికి నేను ఖచ్చితంగా మీకు చేదో వాదనలు ఉంటాను ఇంతకుముందు అన్న చెప్పినట్టుగా వారంలో రెండు రోజులు కాదు మీరు పిలిస్తే ప్రతిరోజు ఓ మూడు గంటలు నేను కేటాయించడానికి నేను రెడీగా ఉన్నాను ఒక నిన్నటి మీటింగ్ తప్ప నా నోటీస్ ఉన్న ప్రతి మీటింగ్ పిలిచినా పిలవలేదు అని అనకుండా ఖచ్చితంగా అటెండ్ అయ్యాను కాబట్టి రాబోయే రోజుల్లో కూడా నేను చేస్తాను మీరు అందరు కాంటెస్టెంట్ ఉచిత శిక్షణా తరగతులు కూడా నేను అరేంజ్ చేస్తాను నాయకులతో కలిసి